Hi hello everyone, welcome to mini vlog. ఎప్పుడా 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 చేద్దాం అనుకునే వంట అయితే చేయడానికైతే నేను సిద్ధమయ్యాను. అది ఏంటంటే మటన్ పాయ. వినడమే కానీ చేయడం అయితే నాకు ఇప్పుడు వరకు తెలీదు. బట్ ఏంటంటే మా సిస్టర్ చాలా ఈజీ, అది చేయొచ్చు అని తనకైతే రెసిపీ అనేది షేర్ చేశారు. సో ఇది ఎలా చేయాలి ఏంటో చూసేద్దామా. ఫస్ట్ స్టవ్ వెలిగించి అందులో కొంచెం మసాలా దినుసులు వేసుకొని, మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే ఇందులోకి మిరియాలు కొంచెం ఎక్కువగానే నేను తీసుకున్నానండి. సో అండ్ నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ ఇందులో ఒక 2 ఉల్లిపాయలు, 4 పచ్చిమిరపకాయలు, చిన్న తరుగు ఉల్లిపాయలు, 4 పచ్చిమిరపకాయలు తిన్నంగా ఈనుల్లా కట్ చేసుకొని వేసుకొని దీన్ని సిమ్లో పెట్టి వేపుతున్నాను. అండ్ మటన్ అదే మేక కాళ్ళు ఉన్నాయి కదండి, వాటిని నీట్గా కడుక్కొని అందులో కొంచెం ఉప్పు, కారం, పసుపు వేసుకొని ఆ ముక్కల్లో ఒక పక్కన పెట్టుకున్నాను. అండ్ ఈ ఉల్లిపాయ అండ్ ఇవన్నిటిలో కొంచెం గడ్డుప్పు వేసుకొని బాగా అట్లా మగ్గిన తర్వాత ఇగోండి మేక కాళ్ళు ఉన్నాయి కదా, ముక్కల్ని అందులో వేసుకొని దాన్ని మనం శుభ్రంగా కలుపుకోవాలి. సిమ్లో పెట్టి కుక్ చేయాలండి. ఈ విషయం మాత్రం మర్చిపోకండి, ఎందుకంటే మాడిపోతుంది అండ్ కుక్ కూడా అవ్వకుండా పచ్చి స్మెల్ వస్తుంది. సో స్మెల్ బట్టే టేస్ట్ కూడా పోతుంది. ఏదైనా సరే మనం దీన్ని సిమ్లో పెట్టి వండితే దాని టేస్టే వేరు. అండ్ నెక్స్ట్ దీని మీద మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకున్న తర్వాత ఇగోండి కొంచెం వాటర్ అనేది అందులో నుంచి వస్తుంది. సో అప్పుడు మనం బాగా కలుపుకొని ఇందులో కొంచెం కారం, స్పైసీనెస్ తక్కువగా తిందాం అనుకునే వాళ్ళు తగ్గించుకొని వేసుకోండి. అండ్ మటన్ మసాలా కొంచెం, ఎందుకంటే చాలామంది కొంతమంది ఎక్కువగా కారం తినరు కాబట్టి తక్కువగా వేసుకోండి. అండ్ ఇందులో అయితే నేను కరివేపాకు రెమ్మకు రెమ్మ మొత్తం వేసేసాను, ఎందుకంటే కరివేపాకు ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి. సో నెక్స్ట్ అయితే ముక్కలు ములిగేంత వరకు నేనైతే వాటర్ వేసుకున్నాను, ఎందుకంటే ఇది సూప్లా తాగడానికి కాబట్టి కొంచెం ఎక్కువ వాటర్ వేసి ఒక 5-6 విజిల్స్ వచ్చేంత వరకు మనం కుక్కర్కి ఇలాగ మనం విజిల్స్ వచ్చేంత వరకు మనం చూడాలి. నెక్స్ట్ అయితే విజిల్స్ అయితే వచ్చేసాయి. నెక్స్ట్ ఓపెన్ చేసి చూడగానే స్మెల్ మాత్రం మామూలుగా లేదండి. సో